December 13వ తారీఖు కార్తీక దీపం సీరియల్ ఏమైందంటే, జ్యోత్స్న పురమాయించిన రౌడీ దీపక్ కాల్ చేసి పాప
పడిపోయింది, స్కూల్ దగ్గరకు రమ్మని చెప్తాడు. ఆ రౌడీ ఆటో డ్రైవర్లా గెటప్ వేసుకొని రెడీగా ఉంటే దీప ఆయన్ని స్కూల్ దగ్గరికి వెళ్ళాలని చెప్తుంది. ఆ రౌడీ ఆటోలో స్కూల్కి బయలుదేరుతుంది. ఆ రౌడీ దీపం చూసి ఇంత అమాయకురాల్ని చంపమని చెప్పిందేంటి అనుకుంటాడు. దీపని వేరే వైపు తీసుకువెళ్తాడు. ఇది రూటు కాదు కదా అని దీప అంటే, తొందరగా తీసుకువెళ్ళమన్నావు అని తీసుకువచ్చా అని ఎవరూ లేని చోటికి తీసుకువెళ్తాడు. ఓ చోట ఆటో ఆపి దీపను దిగమని చెప్తాడు. పాపకి ఏం కాలేదని నాటకం ఆడింది నేనే అని చెప్పి రౌడీని పిలిచి నిన్ను తీసుకొచ్చి చంపడానికి అని అంటాడు. ఆ రౌడీలు దీపని చుట్టుముడతారు. దరువు వేస్తూ చుట్టూ తిరుగుతారు. జ్యోత్స్న పారిజాతం దూరం నుంచి చూసి మా బావని పెళ్లి చేసుకున్నందుకు నేను నీకు ఇచ్చే గిఫ్ట్ చావే అని అంటుంది. మరోవైపు పాపకి ఏమైందా అని అనసూయ టెన్షన్ పడుతుంటుంది. కార్తీక్ వచ్చి దీపను పిలిస్తే అనసూయ కార్తీక్తో శౌర్య కళ్ళు తిరిగి పడిందని చెప్పి స్కూల్కి వెళ్ళిందని అంటుంది. శౌర్య సమస్య దీపకి తెలిస్తే దీపను ఓదార్చడానికే మనకి రోజులంతా అని ఏమైనా ఉంటే నాకు చెప్పాల్సింది కదా అని కార్తీక్ అంటాడు. ఇంకా కాంచన స్కూల్ నుంచి ఏ ఫోన్ అయినా నీకు రావాలి కదరా, దీపకు రావడం ఏంటి అంట. అప్పుడే కార్తీక్ కూడా డౌట్ వస్తుంది. కార్తీక్ స్కూల్ దగ్గరకు బయలుదేరతాడు. కాంచన అనసూయలు టెన్షన్ పడతారు. ఇంకా దీప ఉగ్రరూపం ఎత్తి రౌడీలను చితక్కొడుతుంది. దీనికి మనం స్కెచ్ వేస్తే ఇదేంటి ఇలా కొడుతుందని జోష్ పారిజాతం అనుకుంటారు. అందరు రౌడీలను దీప కుమ్మేస్తుంది. మెయిన్ రౌడీ దీపం చంపాలని వస్తే ఇంతలో కార్తీక్ ఎంట్రీ ఇచ్చి వాడిని చితక్కొడతాడు. ఇదంతా ప్లాన్తోనే జరిగిందని కార్తీక్ అంటాడు. మీ వెనుక ఎవరు ఉన్నారని అడుగుతాడు. ఇంకా కార్తీక్ని చంపేస్తామని రౌడీలు పట్టుకుంటే మళ్ళీ దీప కార్తీక్ ఇద్దరు రౌడీలను కొడతారు. దీప ఆ రౌడీలు తాగిన మందు బాటిల్స్ను టవల్లో చుట్టి కొడుతుంది. మిమ్మల్ని పంపింది ఎవరు అని అడుగుతారు. దాంతో రౌడీ ఇద్దరు కళ్ళల్లో మట్టి విసిరేసి పారిపోతారు. జ్యోత్స్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. దీప వాటర్ తీసుకువచ్చి కార్తీక్ ఇస్తుంది. ఎవరై ఉంటారని దీప అంటే నరసింహ అయ్యుంటాడని, మన పెళ్లి గురించి తెలుసుకొని ఇలా చేసుంటాడని అంటుంది. కార్తీక్ ఆలోచనలో పడతాడు. దీపను తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. ఇంకా దీప ఫోన్ తీసుకుంటుంది. జ్యోత్స్న పారిజాతం దీప ఉతుకుడుకు కంగు తింటారు. పెళ్లి తర్వాత నరసింహకి ఇలాగే తగిలుంటాయి, అందుకే వదిలేసుంటాడని అంటుంది పారిజాతం. కార్తీక్ వాళ్ళు ఎవరై ఉంటారని అనుకుంటారు.
ఇంకా జ్యోత్స్న పారిజాతంలో బావకి మన మీద అనుమానం వస్తే అని అంటుంది. ఇంతలో కార్తీక్కి అనుమానం వచ్చి కాల్ చేస్తాడు. పారిజాతం, జ్యోత్స్న ఇద్దరు భయపడతారు. జ్యోత్స్న కాల్ మాట్లాడమని చెప్తుంది. కార్తీక్ పారిజాతంతో నా భార్య మీద అటాక్ జరిగింది, నువ్వు చేసావా, జ్యోత్స్న చేసిందా అని అడుగుతాడు. నా భార్యను చంపాల్సిన అవసరం నరసింహకి, రెండోది జ్యోత్స్నకి మాత్రమే అవసరం అని అంటాడు. నీ పక్కనే ఉన్న తనకి చెప్పు నా భార్య సేఫ్ అని అంటాడు. దానికి పారిజాతం రివర్స్ అయిపోతుంది. నీ భార్యని తన మాజీ భర్త లేదంటే వాడి భార్య చంపాలని ప్రయత్నించుంటారని అంటుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.